లాస్ట్ ఏమ్మా మేడం, ఈ మాదిరి రోడ్డు రాలేదు ఎట్లా అంటే, మీ ఊరు లెక్కే లేదు అంటుంది మేడం.
మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా.
ఓట్లు వేసిండు కానీ ఇంక లెక్కట్ల లేదంటారు.
అయ్యమ్మ రోజు దారే లేదు, చెత్తపెంటకు దారే లేదు అంటుంది.
చెత్తపెంటకి దారి లేకపోతే ఇన్ని గ్రామాల పరిస్థితి ఏమి?
తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను.
నీళ్ళు కూడా వచ్చేలే వాటికి.
నీళ్ళు సరిగ్గా వచ్చేలేదా?
వచ్చేలే.
కొంచెం కష్టం. మీరు చేయాల్సిన సౌకర్యాలు పక్కన పెడితే పంట పండించుకునే దానికి భద్రత కల్పించలేని ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత?
బస్సు మధ్యాహ్నం బస్సు రావాలి సార్ ఖచ్చితంగా.
మీ సమస్యలు చెప్పండి.
మధ్యాహ్నము రాలేదు. మేము తెల్లవారు 8 గంటలకు పోతే సాయంకాలం 4 గంటల వరకు ఆడ ఉండాలి.
యాడుండాలమ్మా?
పలమనేరులో.
అయ్యయ్యో.
పోయి మళ్ళీ ఆడ ఆఫీసులో పోయి అడిగితే ఏం సార్ బస్సే రాలేదంటే, మేము ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తామంటే ఎమ్మెల్యే కదంటే సీఎం చెయ్యి ఫోన్ చెయ్యి అంటారు వాళ్ళు.
15 సంవత్సరాలు ఇంకా ఆ ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పోతే ఆ ప్రభుత్వం వస్తా ఉన్నాయి కానీ కనీసము బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించలేకపోతా ఉంటారు.
వస్తా ఉన్నాయి.
ఈ రోడ్డు సిస్టమే ఈ పలమనేరులో ప్రతిరోజు మరణాలే అండి, ప్రతిరోజు యాక్సిడెంట్లే, యువకులు చచ్చిపోతూ ఉంటారు, మహిళలు చచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఈరోజు రూరల్ ఏదైతే మా పలమనేరు నియోజకవర్గం రూరల్ ఉందో, చెత్తపెంటకి వెళ్ళే మార్గం, రోడ్డు మార్గం ఏదైతే ఉందో అది ఇలాగా ఉండదన్నమాట. చెత్తపెంట చాలా పెద్ద గ్రామం, కానీ ఆ గ్రామానికి రోడ్డు పరిస్థితి అయితే సరిగ్గా లేదు. ఆ ఏనుగులు దాడులు కూడా చాలా విపరీతంగా ఉంటుంది చెత్తపెంటకి. కాబట్టి తప్పకుండా అధికారులు రోడ్డు మార్గాన్ని ఏర్పరచాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. చెత్తపెంటకి తార్ రోడ్డు లేదు. వర్షాలు వచ్చినాను చాలా భారీగా విపరీతంగా వచ్చేసి వాటర్ అనేది ఏర్పడి చాలా వరకు కష్టమవుతుంది. రాళ్ళు, గుంతలు, గుట్లు, అసలు చెత్తపెంటకి రోడ్డు మార్గమే లేదనమాట.
అది రూరల్ మండలం పలమనేరు నియోజకవర్గంలో ఆల్రెడీ లాస్ట్ టైమే మేము ఒకసారి సందర్శించి ఇక్కడ ఉండే సమస్యల గురించి సుదీర్ఘంగా చర్చించినాం. ఈ ఊర్లో ప్రధానమైన సమస్యలు ఏమిటంటే ఈ చెత్తపెంట గ్రామము, పలమనేరు రూరల్, ఈ చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ రోడ్డు కరెక్ట్గా తార్ రోడ్డు లేకుండా ఉండాది.
అవును సార్.
ఇప్పటికీ మెయిన్ ప్రధానమైన సమస్య రోడ్డు సమస్య. ఈ ఏనుగులు బెడదైతే రోడ్లో వచ్చేటప్పుడు పోయేటప్పుడు దాదాపు ప్రాణాలు చేతిలో పట్టుకొని రావాలా, ప్రాణాలు చేతిలో పట్టుకొని పోవాలా. ఇది ఇక్కడుండే ఎమ్మెల్యే గారిని మేము చాలా బలంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు మళ్ళీ మా మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో చెత్తపెంటలో ఎందుకు మళ్ళా రావాల్సి వచ్చింది అంటే రోడ్డు సమస్య చాలా విపరీతంగా ఉన్నది. ప్రజలందరూ కూడా చెత్తపెంట గ్రామం చాలా పెద్దది, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది. పచ్చటి పంట పైర్లతో గొర్రెలను నమ్ముకొని బతికే వాళ్ళు, మేకలను నమ్ముకొని బతికే వాళ్ళు, ఆవులను నమ్ముకొని పాడి పంటల్ని నమ్ముకొని బతికే వాళ్ళే ఇక్కడ చాలామంది ఉన్నారు. ఒక హాస్పిటల్కి పోవాలన్నా, గర్భిణీ స్త్రీలను హాస్పిటల్కి పిలుచుకొని పోవాలన్నా, చిన్నపిల్లలు స్కూల్కి పోవాలన్నా, కనీసం బైక్లో ఎక్కడన్నా సడన్గా ట్రావెల్ చేయాలన్నా కానీ తప్పకుండా స్కిడ్ అయ్యి కింద పడి చనిపోయే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏది దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే మా రూరల్ మండల అధ్యక్షులు గారి పెద్ద కొడుకు ఆయన బైక్లో స్కిడ్ అవ్వడం, స్కిడ్ అయ్యి కింద పడి ఒక్క గాయం లేదండి, ఒక రక్తపు మరక లేదు, కానీ మనిషి చనిపోవడం అసలు ఎంత బాధాకరం అంటే మనసు తొలచివేసింది. ఈ రోడ్డు సిస్టమే ఈ పలమనేరులో ప్రతిరోజు మరణాలే అండి, ప్రతిరోజు యాక్సిడెంట్లే. యువకులు చచ్చిపోతూ ఉంటారు, మహిళలు చచ్చిపోతూ ఉంటారు. టూ వీలర్లో పోయే ప్రతి మనిషి 100 మందిలో సంవత్సరం రోజుల్లో ఆ 100 మందిలో మిగిలేది 90 మంది, ఇంకా 10 మంది చచ్చిపోతూ ఉంటారు. దానికి బలమైన నిదర్శనం ఏమి అంటే, తప్పకుండా దానికి మంచి సాక్ష్యం ఏమి అంటే మా రూరల్ మండల అధ్యక్షులు గారి పెద్ద కుమారుడికి జరిగిండేది చాలా బాధాకరం. చాలా గొప్ప వ్యక్తులు వీళ్ళు, దేశానికి, కుటుంబానికి, విలేజ్ ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చారు ఆయన దీనికి అంటే ఎంతో మందికి వీళ్ళందరూ ఆదర్శం ఉండేట్లా యువకులు చనిపోతూ ఉంటారు, పెద్ద జాబ్లో ఉండేట్లా వాళ్ళు చనిపోతూ ఉంటారు. కాబట్టి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎస్పెషలీ మొగిలి ఘాట్ కానీ, అదేవిధంగా పత్తికొండ క్రాస్ కానీ, అదేవిధంగా ఏ మండలానికి పోయే సబ్ రోడ్లు ఏవేవైతే ఉన్నాయో పెద్ద పంజాని మండలం కానీ ప్రతిరోజు యాక్సిడెంట్ల గురించి వింటూ ఉన్నామండి. చెత్తపెంట గ్రామంలో ఈరోజు ప్రధానంగా ఒక రెండు సమస్యలు అయితే మేము తీసుకొని వస్తున్నాం ప్రభుత్వం దృష్టికి. ఒకటి రోడ్డు సమస్య, రెండు శ్మశానానికి జాగా లేదు. రోడ్డు జాగా ఉంది, రోడ్డు లేదు.
జాగా జాగా ఉంది, రోడ్ లేదు సార్. అది రోడ్ ఉంది, కాకపోయినా పోయినందుకు చాలా ఇబ్బంది ఇబ్బంది.
శ్మశానానికి రోడ్డే లేదు, చాలా ఇబ్బంది. కాబట్టి శ్మశానానికి పోయే రోడ్డు దావా క్లీన్ చేపించి అది పోయి వచ్చేదానికి అనుగుణంగా వచ్చేసి చేయాల్సింది ఉండదు.
రోడ్ క్లీన్ చేయవచ్చు.
దారి ఉంది,
దారి ఉంది, ఇంకా వాన పడితే ఇంక అంతే.
అంతే.
ఫాస్ట్ అమ్మ ఏమ్మా మేడం ఈ మరి రోడ్డు రాలేదు ఎట్లా అంటే మీ ఊరు లెక్కే లేదు అంటుంది మేడం.
ఓ ఊరు లెక్కే లేదా?
ఊరే లెక్క లేదు అంటుంది మేడం అడిగింది.
అవునా?
ఫాస్ట్ అమ్మ ఏం చెప్తుంది మా బీట్లో ఏమో మాట చెప్తుంది.
ఓట్లు వేసినారా? ఓట్లు లేవా మీకు?
ఓట్లు అన్ని వేసినాం సార్.
ఓ ఓట్లు అన్నీ వేసినారా? ఇంక ఓట్లు వేసిండు కానీ ఇంక లెక్కట్లు లేదంటారు.
ఆ అమ్మ రోజు దారే లేదు, సతిపెంటకు దారే లేదు అంటుంది.
చెత్తపెంటకి దారి లేకపోతే ఇన్ని ఇన్ని గ్రామాల పరిస్థితి ఏమి?
మనం ఈ రోడ్ వాళ్ళు
అదే ఫస్ట్ డ్రైవర్ అడిగినాడు, ఏ మేడం రోడ్డు గమని అయిపోతుంది అంటే ఊరికి లెక్క లేదు అంటుంది ఆ అమ్మ.
ఇంతమంది ఎట్లా బతకాల?
మా బీట్లో ఉండే మేడమ్మ.
అవునా? కొన్ని వందల సంవత్సరాల నుండి ఉండేది ఈ చెత్తపెంట.
అవునా?
మీ తాతల ముత్తాతల నుండి పూర్వీకుల నుండి ఉండేది, అవునా కదా?
ఉండదు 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 ఉండదు.
ఉండేది.
ఆ కాలం నుండి అదే ఫారెస్ట్ లో వస్తా ఉన్నాం, పోతా ఉన్నాం.
అదే ఫారెస్టే.
ఇప్పుడు ఫారెస్ట్ లో దావే ఉండకూడదంటే ఇంక ఈ భారతదేశంలో ఎక్కడ ఏ గ్రామాలకు ఎవరు పోనవసరం లేదు.
లేదు,
అన్ని ఫారెస్ట్లు దాటుకొనే గ్రామాలకు పోవాల.
దాటుకొని
పోవాలి.
ఫారెస్ట్ల మధ్యలో ఏర్పడిండేది ఇట్లాంటి చెత్తపెంట లాంటి గ్రామాలన్నీ. కాబట్టి ఫారెస్ట్ అధికారులు కూడా దయచేసి దీన్ని గమనించల్లా.
నీళ్ళు కూడా సరిగ్గా వచ్చేలే నాటికి.
నీళ్ళు సరిగ్గా వచ్చేలేదా?
వచ్చేలే.
ఉంది.
కొంచెం కష్టం.
అదే ఒక దినం 2 నెలలు పోతే కాలిపోతుంది, పెద్ద ఇబ్బంది అయిపోయింది.
నీళ్ళు ఉంది, దాన్ని వదిలేక మంచిలే.
అది కూడా నీళ్ళు ఇప్పుడు 3 నెలలు వచ్చేదేలే, వచ్చేదేలే.
ఓ 3 దినాలకి వచ్చేదే లేదు. నీళ్ళు అనేది వారానికి ఒకసారో 3 రోజులకు ఒకసారో వదిలేది కాదు.
రోజు
24 గంటలు రోజు కూడా కాదు, 24 గంటలు ట్యాప్ తిప్పితే నీళ్ళు వస్తాయి. ఇప్పుడు మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఇంట్లో 24 గంటలు నీళ్ళు వస్తాయా, లేదో 2 రోజులకు ఒకసారి రోజుకు ఒకసారి వస్తాయా?
వస్తాయి, డైలీ ఉంటాయి వాళ్ళకంత, మనకు లేదు.
మా ఇంట్లో వచ్చేసి ఇప్పుడు మేము ఉండాము, మా ఇంట్లో వచ్చేసి 24 గంటలు నీళ్ళు వస్తాయా, లేకపోతే ఒక రోజుకు ఒకసారి, లేకపోతే వచ్చేసి ఎప్పుడో ఒకసారి వస్తాయా?
ఇప్పుడు 3 నెలలు అయిపోయాయి.
24 గంటలు నీళ్లు ఉంటాయి. ఏ మనిషి అయినా బతకాలంటే అది ఎమ్మెల్యే గారు కానీ
నీళ్ళు
మీరే సిక్స్ అయిపోయింది ఒక డ్రమ్ములో నీళ్ళు.
ఎవరైనా కానీ 24 గంటలు నీళ్ళు రావాల.
కావాలా.
దీనికనే నేను ఎలక్షన్ టైంలో ఇంటికి ఒక కొలాయి అనేది ప్రతిపాదిస్తే అమర్నాథ్ రెడ్డి గారు కూడా బలంగా ప్రచారం చేసిరి, ఇంటికి ఒక కొలాయి వేపిస్తాను నేను. ఇంటికి ఒక కొలాయి అంటే 4 రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చేది కాదు.
రోజు
ఇంటికి ఒక కొలాయి అంటే ఈదులో కొలాయి కాదు లెక్క, ఇంటి లోపులకు కొలాయి వేపించి ఆడబిడ్డలు బిందిగులు ఎత్తుకొని ఈదుల్లోకి రాకూడదు అనేది నా గొప్ప కాన్సెప్ట్. ఈ రోజు చెప్తా ఉన్నాను, మన అమర్నాథ్ రెడ్డి గారని ప్రశ్నిస్తూ ఉన్నాము, ఇంటికి ఒక కొలాయి వేస్తామని చెప్పని మీరు హామీ ఇచ్చినారు. ఇదే బైరెడ్డిపల్లిలో అదేదో గ్రామం ఇందాక నేను లాస్ట్ 1 వీక్ ఇంకా చూస్తూ ఉన్నాను. బైరెడ్డిపల్లిలో ఒక గ్రామంలో వచ్చేసి 6 నెలలు ఇంకా నీళ్ళే లేవంట. 6 నెలలు ఇంకా నీళ్ళు లేకపోతే వీళ్ళు ఎట్లా బతకాల?
ఎట్లా బతికేది?
పొలాల్లో పోయి ఒక బిందెకి తీసుకొచ్చి తాగుతూ ఉంటారు. కాబట్టి తప్పకుండా నీటి సమస్య అయితే ఇక్కడ ఉండాది. ఆ నీళ్లు కరెక్ట్ గా వచ్చి కాలువలు కరెక్ట్ గా ఉంటే ఆ రోడ్డు వసతి అయితే చాలు.
నీళ్లు రోడ్డు చాలు.
ఆ మశానానికి అట్లా దావ చేస్తే సరిపోతుంది.
బస్సు కూడా ఒకనాటికి వస్తే ఒకనాటికి వచ్చేలేదు సార్.
ఒక రోజు వస్తుంది, ఒక రోజు రాదా?
రాదు.
ఆహా, ఆదివారం అంటే కండిషన్ నిలిపేస్తారు. స్కూల్ పిల్లలు మేము వచ్చేది స్కూల్ పిల్లకాయల గురించే, వీళ్ళ గురించి మేము వచ్చేలేదు అంటారు.
ఆదివారం మిగతా టైం కూడా నిలిపి
ప్రజల అవసరంలో స్కూల్ పిల్లకాయలు మాత్రం వస్తారు, సండే మాత్రం బస్సు రాదు.
మేము వాళ్ళకి అవసరం కావాలని వాళ్ళ మమ్మల్ని ఎదురు అంటారు.
రాదు.
రాదు.
అట్లా కూడా చేస్తా ఉన్నారు ఇప్పుడు.
ఇంకా బస్సు వసతి గ్రామాలకు లేకపోతే పట్టణానికి ఎట్లకు పోయేది వచ్చేది?
అడిగితే మీ గురించి మేము వచ్చాక లేదు, హై స్కూల్ పిల్లలు వచ్చేటానికి వస్తాము అంటారు.
అడిగితే ఆడ చేసినాం, ఆ ఊరికే చేసినాం, ఈ ఊరికే చేసినాం, ఆడ సరణాలు, ఆడ ఇది ఫంక్షన్ అట్లా అని చెప్తారు డ్రైవర్.
ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం అనేది ఉండాలా. 1947లో లేము. 15 సంవత్సరాలు ఇంకా ఆ ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పోతే ఆ ప్రభుత్వం వస్తూ ఉన్నాయి. కానీ కనీసము బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించలేకపోతా ఉంటారు.
వస్తా ఉన్నాయి.
ఒక రోజు కల్పిస్తే ఒక రోజు కల్పించరు,
రారు.
లే,
అవునా కదా?
అవును.
కల్పించాలి.
ఈ బస్సు సౌకర్యం అనేది కూడా తప్పకుండా ఈ చెత్తపెంట గ్రామానికి ఉండాల.
ఏళ్ళ బద్ద కూడా ఫుల్గా ఉంది.
ఫుల్ బట్ట
వస్తాయి మీ ఊరికి, చూసినారు ఎప్పుడన్నా?
వస్తాయి, ఈటికే వస్తాయి, ఈటికే వస్తాయి,
ఈటికి వస్తుంది.
వీటికి ఊర్లోకి వస్తాయా?
ఈటికి
ఈటికే వస్తాయి. ఆ వాళ్ళు వచ్చేటప్పుడు రైల్లో కూలి నాలుగు పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా మళ్ళా వస్తాయి.
ఇంటికాడికి వస్తాయి. ఈ దారి ఇంటి పోయి ఆ ఇల్లు ఉండదా, ఇల్లు కాడ అంతా కూడా పెరిగేసిపోయింది చెరుకు మొక్కలు.
పెరిగేసిపోయిందా?
అద్దు అద్దు ఆ ఇంటికాడ అన్ని చెట్లు అంతా చేసిపోయాయి.
నడి కట్ట మీదనే 4 గంటల నైట్కి వచ్చింది అది.
ఇప్పుడు లాస్ట్ వచ్చి ఎన్ని రోజులు అయిందే?
నెలకు ముందు కూడా వచ్చింది.
నెలకు ముందు కూడా వచ్చిందా?
మొన్న కూడా వచ్చింది. వస్తా ఉంటాయి, మామూలుగా వస్తూనే ఉంటాయి.
వస్తుంది,
అవే మన ఆ టైంకి వస్తాయి, మనం చెప్పలేము.
ఓ చెప్పలే.
వస్తాయి వస్తాయి
వస్తాయి సార్ చెరువులోకి ఇటుకే.
అవునా?
వస్తాయి.
కాబట్టి తప్పకుండా చెత్తపెంట గ్రామంలో ఏనుగుల సమస్య అనేది ప్రాణహానితో.
పెద్ద సమస్య, పెద్ద సమస్య సార్ మాకు.
చుట్టూ అడివే సార్ ఉండేది సెంటర్లో
చుట్టూ అడవి ఏనుగులు
అవునా?
కండిషన్ వస్తాయి.
పంట ఎక్కించేదానికాల అంత బీళ్ళు పెట్టేసినాం,
పిల్లలు
మనూరు పిల్లని చంపేసిందా?
చంపేసింది.
చంపేసింది.
చంపిందంటే ఎవరు అనుకున్నాడు?
ఎవరిని చంపిండేది?
వస్తా ఉంది, ఇంటి ముందరకు వచ్చి కుర్తి నీళ్ళంతా తాగేస్తా ఉంది.
ఇంటి ముందర వచ్చి కుడితి నీళ్ళు తాగేసి పోతా ఉందా ఏనుగులు?
మాకే తెల్లారి చూస్తే వచ్చిపోతా ఉంది.
వాళ్ళు లైన్లో ఉండే సార్.
ఈ కుంకి ఏనుగులు తెచ్చి ఇంకెప్పుడు పడతారు? ఆల్రెడీ నెల రోజులు అయింది. ఏం పెద్దయ్యా, నెల రోజుల ముందర ఏనుగులు వచ్చినాయి, ఇంటి ముందర వచ్చి కుడితి నీళ్ళు తాగేసి పోతా ఉన్నాయి, అవునా కదా?
అయింది. వచ్చినాయి సార్.
అది ఎత్తురా.
ఏమమ్మా?
అంటే బస్సు మధ్యాహ్నం బస్సు రావాలి సార్ ఖచ్చితంగా.
మీ సమస్యలు చెప్పండి.
అవునమ్మా,
అవును సార్, మధ్యాహ్నము రాలేదు. మేము తెల్లవారు 8 గంటలకు పోతే సాయంకాలం 4 గంటల వరకు ఆడ ఉండాలి పలమనేరులో.
యాడుండాలమ్మా? అయ్యయ్యో,
అంతవరకు మేము ఎంత ఖర్చు పెట్టాలి?
అవునమ్మా అవునమ్మా, టైం అనేది అక్కడే సరిపోతుంది. ఇంక దినమంతా ఆడే ఉండిపోతే పలమనేరులో
మేము బిడ్లు పిల్లోళ్ళు ఆడోళ్ళు ఎట్లా ఉండేది? బిడ్లు ఎత్తుకో సాయంకాలం బస్సు వరకు ఉండాలి.
తెల్లవారితో పోతే మళ్ళీ సాయంకాలమే బస్సు.
సాయంత్రం 4 ఇంకా
మధ్యాహ్నం సింగిల్ మాకు కావాలి.
అవునమ్మా, మధ్యాహ్నం బస్సు కావాలా, తెల్లవారిపోతే మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి చేరుకోవాలా.
అవును కావాలి. లేదు, ఆ సమస్య లేదు.
లేదు కదా.
సాయంకాలం వరకు మేము ఉండే తీరాలి.
ఓ ఉండే తీరాలమ్మా. ఇంకా బిడ్లు గుడ్లు గోదా ఏమైనా చేయాలంటే palamaneru పోతే సతాకైతే ఆ రోజంతా పాయ.
ఏం చేయాలి?
ఆ, ఏం చేయాలి?
ఆ రోజు మొత్తం పలమనేరులో.
మేము ఎట్లా బతకాలి?
అవునా? తప్పకుండా తల్లి, బస్సు సౌకర్యాన్ని తప్పకుండా బస్సు సౌకర్యాన్ని కల్పించాలా.
సీఎంతో మాట్లాడతాంలే.
పోయి మళ్ళీ కాడ ఆఫీసులో పోయి అడిగితే ఏం సార్ బస్సే రాలేదంటే మేము ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తామంటే ఎమ్మెల్యే కదంటే సీఎం చెయ్యి ఫోన్ చెయ్యి అంటారు వాళ్ళు.
అవునా?
ఆఫీసులో అట్లా అంటారు.
తప్పించుకొని పోయేదానికి వదిలిపెట్టాం. ఎలక్షన్ ఇంకా 4 సంవత్సరాలు ఉంది. మాకు ఓట్ల గురించి రాలా. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ మేము ప్రశ్నించేదానికి వచ్చినాము. ఈ ఊర్లో ఉండే సమస్యల పైన తప్పకుండా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇది సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోతాము. ఒక ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ గా, ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా నాకు అడిగే హక్కు ఉండాది. గత ప్రభుత్వం వైఫల్యమైంది, 11 సీట్లకు పరిమితమైంది. ఈ ప్రభుత్వం వైఫల్యమైతే, మధ్యాహ్నం బస్సు వేయకపోతే ఈ లోకల్ ఎలక్షన్ లోనే బుద్ధి చెప్తాం.
3 నెలలు ఆడితే
మీరు చేయాల్సిన సౌకర్యాలు పక్కన పెడితే పంట పండించుకునే దానికి భద్రత కల్పించలేని ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత? ఈ ప్రభుత్వాలు ఏమిటికి? నా క్వశ్చన్. అరే, నా పంట నేను పండించుకుంటాను, ఆ ఏనుగుల బెడదని చూసుకోండి నాయన అంటే బ్రిటిష్ వాళ్ళ కంటే ఇంకా దారుణమైన పరిస్థితిలో ఉండాం మనం.
అంతే.
అంబులెన్స్ కావాలంటే కాల్ చేస్తే మండిపేట కోటూరుకు తేండి, ఆడికి వచ్చి పికప్ చేసుకుంటామంటాం.
సార్.
ఈడ
పాము చేస్తే మండిపేట కొడుకు తెమ్మంటారా?
పాము అంబులెన్స్ ఏం వచ్చేలే.
వీడికి అంబులెన్స్ రాలేదా?
మీ ఊళ్ళో మేము రాలేము.
ఏనుగులు వస్తానే మేము రాము.
మేము రామంటారు.
మీరు వాటికి రాండి, మండిపేట కోట.
మండిపేట కోటూరుకు రాండా.
మేము ఆడికి వస్తాం.
బతికి మీరు ఆడుంటే పిలుచుకుపోతాం. మధ్యలో ఏనుగులు చంపేస్తే మాకు సంబంధం లేదు.
లేదంటారు.
అంతేనా?
అంతే.
అంబులెన్స్ ఫోన్ చేస్తే కష్టంగా ఉంది, బిడ్డ కానీ కష్టంగా ఉంది, ఫోన్ చేస్తే మీరు కోర్టు దాటి రాండా, మేము బండి వస్తామంటారు.
బిడ్డ కనేదానికి, గర్భవతి ఆ అమ్మకి వచ్చేసి డెలివరీ చేసేదానికి పిలుచుకోపోతే వస్తారు.
ఫోన్ చేస్తే మేము ఫోన్ చేస్తే ఆడికి రాండా, మేము పిలుచుకుపోతాం. మీ నుంచి మేము ఎట్లా పోయేది?
పిలుచుకుపోతారు.
అడిగి
ఈ ఊరికి అడవికి మాత్రం రాము.
మీ ఊర్లో ఏనుగులు వస్తాయి, మేము రాము.
మీ ఊరు ఏనుగులు వస్తే మేము రాము.
మేము రాము, కోర్టుకు రాండా దొరుకుని పోతామంటే మేము ఈ నుంచి ఎట్లా పోయేది ఆటికి?
ఎట్లా పోయేది?
అది చెప్పాలా.
ఆ?
అప్పుడు చేసినాం సార్.
కాదప్పా.
ఆటో ఉండింది, ఆటో పెట్టుకున్నాము. ఆటో వల్ల బస్సు నిలిచిపోతుంది అనేసి ఆటో మొత్తం ఇది ఊరు అంతా చేసి ఆటో వద్దనేసి ఆటోని ఆపేసినాము.
ఓ, ఆటో కూడా ఆపేసినారు.
ఇప్పుడు మన ఊర్లో ఆటో అనేది లేవు.
ఓ, ఇంకా ఆటోలు లేవు, బస్సులు తెల్లారు వస్తే మళ్ళీ ఇంకా రాత్రి వచ్చేది.
బస్సు రావు కదా నువ్వు, బస్సు రావు కదా.
ఓ, అట్లా.
అందుకే మేము ఆటోలు వద్దు, మా బస్సు ఏమని చెప్పినాము మేము.
ఇప్పుడు తెల్లారు వచ్చిందంటే మళ్ళీ రాత్రికి వస్తుంది.
సాయంత్రం 4.
సాయంకాలం 4 గంటలకి.
5 గంటలకు వస్తుంది.
అంతవరకు అమ్మ చెప్పినట్లు ఆడపోయి పలమనేరులో కాసుకోవాలి.
తెల్లారి
లేదు, 3 పూట్ల బస్సు ఉండాలా.
మళ్ళీ రావాలా.
తప్పకుండా అంబులెన్స్ రావాలంటే రోడ్డు వసతి ఉండాలా. ఏనుగుల బెడద పోతేనే ఈడందరూ ధైర్యంగా వచ్చాకైతుంది. ఏనుగుల బెడద పోగొట్టాల.
పోగొట్టాల.
ఇప్పుడు మా రైతులు చెప్పేది ఒక విషయము, అబద్ధాలంటూ ఏమీ లేదు.
కరెక్ట్ గా చెప్పు.
ఇప్పుడు ఉండే విషయాలు వీళ్ళు చెప్పింది మొత్తం నిజమే. కాకపోయినాను ఈ దారి సమస్యలు మాత్రం ప్రభుత్వం దృష్టికి మనం అందరూ కలిసి వాళ్ళ దగ్గరికి తీసుకుని పోయి ఆ దారి సమస్య ఒకటి పెద్ద సమస్య వచ్చి మశానానికి పోవడానికి పీని ఎత్తుకుని పోవాలంటే మశానంలో ఎట్లా పోవాలా, దోస లేదు. అది నెల అది అది ఎట్లా పోతుంది ఆ రోడ్డు, దానికి సిమెంట్ రోడ్ వేస్తారా తార్ రోడ్ వేస్తారా అనేది గవర్నమెంట్ చర్య తీసుకుని దాన్ని చేసినారంటే అది బాగుంటుంది.
అదే కింద పడిపోతే ఎంత శకునం. తప్పకుండా అదొకటి.
అది ఏనుగుల సమస్య ఏనుగు తగ్గల్లా.
ఈ ఏనుగుల సమస్య తప్పకుండా తగ్గల్లా. మళ్ళా తమ్ముడు చెప్పినట్లు మళ్ళా చెరుకు పంట ఇదే చెత్త పంటలో ఏలా.
ఆ,
ఈ పలమనేరుగా ఆదర్శమైన గ్రామంగా ఉండింది చెత్తపెంట పంట పొలాల్లో, అవునా కదా?
ఆ, ఆ,
అది.
అవును సార్.
ఆ.
ఈ రోజు పంట పొలాలు ఏంటంటే భయపడి చేస్తా ఉన్నాం.
ఉమ్.
గిట్టుబాటు ధర లేదు సార్.
పంట పొలాలు దేవుడెరుగు, మనుషులు పోతే కూడా చచ్చిపోతామేమో అనే భయంలో ఉండం.
ఆ,
ఈ చెత్తపెంట గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అదే సమస్యలు వేరే గ్రామాల్లో కూడా ఉన్నాయి. ముక్కల భాగం
ఉంటాయి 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 సార్.
ఉంటాయి ఉంటాయి.
నీళ్ళ సమస్యలు, ఏనుగుల సమస్యలు, పంటలు పెట్టేదానికి లేదు, కోతులు
ఆ, ఉంటాయి.
ఉమ్, ఉమ్,
తినేస్తాయి. ఇదే సమస్యలు, వేరే ఏం సపరేట్ సమస్యలు ఏం లేవు.
ఉమ్,
ఆ, లేవు.
మౌలికమైన సదుపాయాలు అంతే.
ఉమ్, ఉమ్.
కాబట్టి దయచేసి దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోతున్నాము. తప్పకుండా మళ్ళా చెత్తపెంట గ్రామానికి వస్తానే ఉంటాము.
ఆ,
ఒకవేళ వీళ్ళేమి కానీ యాక్షన్ తీసుకోకపోతే ఇదే చెత్తపెంట గ్రామంలో ఒకరు పంచాయతీ మెంబర్గా మీరు నిలబడండి, ఒక రూపాయి ఖర్చు చేయొద్దండి.
ఆ, ఆ,
ఈ ఊరూరు తిరిగి, ఇల్లు గడప గడప తిరిగి మిమ్మల్ని గెలిపించుకుంటాం. కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో మీరు నిలబడండి ఒకరు పంచాయతీ మెంబర్గా.
ఆ, ఆ, ఉంటాం.
అన్న మండల అధ్యక్షుడు ఉన్నాడు, నిలబడి గెలిపించుకుంటాము.
ఉమ్,
మీకు ఫండ్ వస్తుంది, ఆ ఫండ్ని ఇంకా మీరు ఇవన్నీ చేసుకోండి అమ్మా. అర్థమైలేదమ్మా? బస్సు గురించి మేము పోరాడతాం.
ఉమ్,
కాబట్టి మనలోనే నాయకులు పుట్టల్లా. ఆ నాయకులు పుట్టిందంతా ఇందిరమ్మ పీరియడ్ నుండి, వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ నుండి, ఈవెన్ ఇప్పుడుండే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిండే భవిష్యత్తు.
ఉమ్. ఆ,
దీంట్లో ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఈసారి పంచాయతీ మెంబర్గా మీలో ఎవరున్నా ఒకరు నిలబడాలా. మండల అధ్యక్షులు ఉండారు, ఆయన సెలెక్ట్ చేస్తారు. మీరందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఎవరో ఒకరు మీలో నిలబడి ఈ పంచాయతీగా గెలవండి, నేను వచ్చి ప్రచారం చేస్తాను, ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకున్నాం.
ఆ, సరే
సరేనాపా? లేదా వీళ్ళేమన్నా కానీ పరిష్కరించిన సమస్యలంతా చాలా సంతోషం.
సంతోష్.
మార్పు వస్తుంది, మార్పు తీసుకొస్తాము. ఆ మార్పు మన నుండి మొదలవుతుంది.
సరే.
మనలోనే పంచాయతీ మెంబర్ అయిపోతే డబ్బు మన చేతిలో ఉంటుంది, మనమే చేసుకున్నాం.
ఉమ్.
ఎవరిని ఎందుకు నమ్మేదప్పా? ఎవరిని నమ్మి మోసపోయేదొద్దు.
ఆ, అవును.
ఈ వరకు మోసం చేయని పార్టీ ఏదైనా ఉందంటే తల్లి లాంటి ఈ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తే. ఇది తప్పితే ఆ పార్టీనో అన్ని పార్టీలు వచ్చి మోసం చేసిపోయింది.
అవునులే, ఫస్ట్ అదే.
ఈ ఒక పార్టీనే మోసం చేయలే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయా ఈ పార్టీను చంపేశారు.
మామూలుగా ఉండేది అదేలే.
కానీ ఈ రోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి రూపంలో మళ్ళా బతికింది ఈ పార్టీ. ఆయన బిడ్డ మళ్ళా జెండా పట్టింది. ఇదే హస్తం గుర్తుకు ఓటేసుకొని తప్పకుండా ఈ ఊర్లన్నీ అభివృద్ధి చేసుకుంటాం ఇంక పైన ఫ్యూచర్ లో. సరేనాపా?
సరే సరే.
Thank you, ధన్యవాదాలు. వస్తాము.
ఇప్పుడు.
సరే సరే.